మంగళసూత్రం పెరిగితే ఎలా కూర్చుకోవాలి? మంగళసూత్రం పెరిగితే వెంటనే ఐదు వరసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కాని భర్త చేత కాని వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. తాళి బొట్టు కూర్చుకోవడానికి శుక్ర, మంగళ, శనివారాలు పనికిరాదు. గురువారం మంచిది. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఉదయం పన్నెండు గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకుని మార్చుకుంటే మంచిది. గొలుసు బంగారం అయినా సూత్రాలు మాత్రం పసుపు తాడుకే గుచ్చుకోవాలి. సూత్రాలు కాకుండా నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చుని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ.